అమరావతికి మంచి రోజులొచ్చాయి. రాక్షస పాలన నుంచి విముక్తి పొందిన రాజధాని ప్రాంతం ఇప్పుడిప్పుడే స్వేచ్ఛా వాయువులు పీలుస్తోంది. తెదేపా, జనసేన, భాజపా కూటమి ప్రభుత్వం ఏర్పడడంతో పట్టిన మబ్బులన్నీ తొలగిపోయాయి. నవ్యాంధ్ర అభివృద్ధికి చోదక శక్తిలా నిలవాల్సిన అమరావతి అభివృద్ధి ఇక పరుగులు పెట్టనుంది. చంద్రబాబు నేతృత్వంలోని ప్రభుత్వం అమరావతి నిర్మాణంతో పాటు తమ ఆకాంక్షల్ని తీరుస్తుందని రాజధాని రైతులు విశ్వాసంతో ఉన్నారు. మరి వైకాపా ప్రభుత్వం చేతిలో విధ్వంసానికి గురైన అమరావతిని తిరిగి నిర్మించడంలో కొత్త ప్రభుత్వం ముందున్న సవాళ్లేంటి? రాజధాని అమరావతి విషయంలో ముందుగా చేయాల్సిన పనులేంటి? భూములిచ్చిన రైతులు ఏం కోరుతున్నారు? ఇప్పుడు చూద్దాం.
అమరావతిపై ఆగ్రహంతో వైఎస్ జగన్ ప్రభుత్వం ఈ రాజధాని ప్రాంతాన్ని మొత్తం కూడా ఒక అడవిలా మార్చేసిన పరిస్థితి. రైతులు ఇచ్చినటువంటి రిటర్నబుల్ ప్లాట్లను కూడా మొత్తం కంపచెట్లుగా పెరిగిపోయి ఆ ప్రాంతంలోకి వెళ్లేందుకు కూడా వీలు లేకుండా, అలాగే వాటిని అమ్ముకునేందుకు కూడా ఆస్కారం లేని పరిస్థితిని ఈ వైసీపీ ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం కల్పించినటువంటి దుస్థితి. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తరుణంలో మొత్తం రాజధాని ప్రాంతంలో ముందుగా చేపట్టే పనులు ఏదంటే ముందుగా ఈ జంగిల్ క్లియరెన్స్ పనులు చేస్తున్నారు. మొత్తం ఈ రాజధాని 29 గ్రామాల పరిధిలో కూడా ఈ జంగిల్ క్లియరెన్స్ పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయి. మొత్తం ఈ రాబోయేటువంటి ఒక 4-5 రోజుల్లో ఈ జంగిల్ క్లియరెన్స్ పనులు పూర్తి చేసిన తర్వాత ఒక ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించి ఆ తర్వాత ఈ రాజధాని ప్రాంతంలో చేపట్టబోయే పనుల గురించి ఒక నిర్ణయం తీసుకున్నటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది.
నవ్యాంధ్ర రాజధాని అమరావతి విషయంలో 5 ఏళ్లుగా నెలకొన్న అడ్డంకులు తొలగిపోయాయి. 2019లో వైకాపా అధికారంలోకి రాగానే అమరావతి నిర్మాణం ఆపేసిన జగన్ మూడు ముక్కలాటకు తెరలేపారు. అభివృద్ధి వికేంద్రీకరణ పేరుతో మూడు రాజధానులంటూ అమరావతికి సమాధి కట్టే కుట్ర పన్నారు. కానీ అమరావతి నిలవాలంటే రాజకీయ నిర్ణయం ఒక్కటే మార్గమని గ్రహించిన రాష్ట్ర ప్రజలు జగన్ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించారు. అమరావతికి అడుగడుగునా ద్రోహం చేయటానికి, ప్రజా రాజధానిని నాశనం చేయటానికి జగన్ చేసిన ప్రయత్నాలను ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం తిప్పికొట్టింది. అమరావతికి జైకొట్టి కూటమికి విజయం కట్టబెట్టింది. ఇప్పుడు తెదేపా, జనసేన, భాజపా కూటమి అధికారం చేపట్టింది. కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. రాష్ట్రంలో చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ముందే రాజధాని ప్రాంతంలో పనులు ప్రారంభమయ్యాయి. ముందుగా రాజధానిలో చేపట్టిన నిర్మాణాలు, రహదారుల వద్ద కంపచెట్లను తొలగించే పనులు వేగంగా జరుగుతున్నాయి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ రాజధానిలో పర్యటించి నిర్మాణాలు పరిశీలించారు. రైతులతో మాట్లాడారు. తక్షణం చేపట్టాల్సిన పనులపై సీఆర్డీఏ అధికారులకు ఆదేశాలిచ్చారు. వెంటనే సీఆర్డీఏ యంత్రాంగం రంగంలోకి దిగింది. రాజధాని పరిధిలో జంగిల్ క్లియరెన్స్ చేపట్టింది. ఇప్పుడు రాజధాని ప్రాంతంలో ఎక్కడ చూసినా జేసీబీలతో జరుగుతున్న పనులే కనిపిస్తూ ఉండడం విశేషం. మొదట కంపచెట్లు తొలగించి రహదారులు బాగు చేస్తామని సీఆర్డీఏ కమిషనర్ తెలిపారు.
తర్వాత రోడ్లు బాగు చేస్తామని, రాజధాని మార్గంలో మౌలిక వసతుల కల్పనపై దృష్టి పెట్టామని చెబుతున్నారు.
జేసీబీ ద్వారా జంగల్ క్లియరెన్స్ వర్క్ జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ ఏదైతే వీధి దీపాలు ఉన్నాయి, ఎగ్జిస్టింగ్ హ్యాబిటేషన్స్ ఏదైతే ఉన్నాయి, దానికి స్ట్రీట్ లైట్ మెయింటెనెన్స్ ఏపీసీఆర్డీఏ చేస్తుంది. దాంట్లో around 2000 poles are there. All those పోల్స్కి street light repair చేయడం జరిగింది. దాంతోపాటు ఈరోజు ఒక వాటర్ సప్లై ప్రాజెక్టు నేను వెళ్ళి చూశాను. అది బేసికలీ స్మార్ట్ సిటీ ఫండ్ కింద జరుగుతున్న వర్క్. 9 + 9 crore అంటే రెండు కంపోనెంట్ ఉన్నాయి. That work is also going on, almost 90% complete అయిపోయి ఉంది. అది 10 MLD project. దాని ద్వారా 75,000 పాపులేషన్కి సరిపడా వాటర్ సప్లై మనం అందించుకోవచ్చు. So by July end that project also may get completed. So దానిపైన కూడా మనము దృష్టి పెడుతున్నాం. అలాగే బేసికలీ సిఎస్ గారు ఆదేశాల మేరకు ఇవన్నీ కార్యక్రమం చేస్తున్నాము. ఆల్ ఇండియా సర్వీస్ క్వార్టర్స్ అంటే మల్టీ స్టోరీ బిల్డింగ్ కానీ, NGO quarters, group CD quarters, అలాగే MLA, MLC apartments almost 70 to 60% physical and financial ప్రోగ్రెస్లో ఉంది. So first cleaning up activity మనం మొదలు పెట్టాము. ఒకసారి ఇవన్నీ ప్రాజెక్ట్స్ పైన హైయర్ ఆఫీషియల్స్ లెవెల్లో ఒకసారి రివ్యూ అయిపోయినాక దాన్ని బట్టి మనము ఫోకస్ చేస్తాము.
5 ఏళ్ల వైకాపా పాలనలో రాజధాని ప్రాంతం అడవిగా మారింది. అమరావతిలో నిర్మాణాలు ఆపేసిన జగన్ సర్కారు కనీసం రైతులకు ఇచ్చిన ప్లాట్లను కూడా అభివృద్ధి చేయలేదు. దీంతో అక్కడ పిచ్చి మొక్కలు మొలిచాయి. కనీసం రహదారుల వెంట కంపచెట్లు తొలగించలేదు. ఇప్పుడు ప్రభుత్వం మారడంతో సిఆర్డీఏ అధికారులు ఆగమేఘాల మీద స్పందించారు. ముందుగా కంపచెట్లు తొలగించి జంగిల్ క్లియరెన్స్ చేస్తున్నారు. జగన్ పాలనలో జేసీబీలను కూల్చటం కోసం వాడితే చంద్రబాబు ప్రభుత్వం నిర్మాణాల కోసం వినియోగిస్తోందని ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రాజధాని వాసులను ఇబ్బందులు పెడుతున్న వారిని రాష్ట్ర ప్రజలు ఓటుతో సమాధి కట్టారని తెలిపారు. చంద్రబాబు నేతృత్వంలో అమరావతి వేగంగా అభివృద్ధి చెందనుందని విశ్వాసం వ్యక్తం చేశారు. వైకాపా పాలనలో రైతులకు వార్షిక కౌలు కూడా సరిగా వేయలేదని, గత ఏడాదికి సంబంధించిన కౌలు ఇంకా పెండింగ్లోనే ఉందని చెబుతున్నారు. అమరావతికి భూములిచ్చిన రైతులకు రిటర్నబుల్ ప్లాట్ల కేటాయింపులో కొన్ని చోట్ల పీటముడి ఉంది. భూ సమీకరణ జరపని భూముల్లో ప్లాట్లు ఇవ్వడంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారు. వాటిని సరిదిద్దాలని కోరుతున్నారు. తెదేపా ప్రభుత్వ హయాంలో అమరావతికి అంకురార్పణ చేసిన సమయంలో సింగపూర్ ప్రభుత్వం బృహత్ ప్రణాళిక అందజేసింది. రాజధాని అనేది రాష్ట్రానికి ఆదాయం తెచ్చిపెట్టేలా ఉండాలనేది చంద్రబాబు ఆలోచన. హైదరాబాద్ అభివృద్ధి, సైబరాబాద్ ఏర్పాటు కూడా ఇదే తరహా ఆలోచనలతో చేశారు. తద్వారా వేల కోట్ల రూపాయల ఆదాయం తెలంగాణ ప్రభుత్వానికి వస్తోంది. అమరావతిని కూడా అదే స్థాయిలో అంతర్జాతీయ నగరంగా తీర్చిదిద్దాలనేది సంకల్పం. రాజధానిలో నవనగరాలు నిర్మించాల్సి ఉంది. జగన్ ప్రభుత్వ హయాంలో R5 zone పేరిట ఈ ప్రణాళికను విచ్ఛిన్నం చేసే ప్రయత్నాలు జరిగాయి. ఇప్పుడు కొత్త ప్రభుత్వం అలాంటి జోన్లను రద్దు చేసి బృహత్ ప్రణాళికను యథాతథంగా అమలు చేసేలా చర్యలు తీసుకోవాల్సి ఉంది. ముందుగా అమరావతికి సంబంధించి కోర్టుల్లో ఉన్న కేసులు తేల్చాలి. అమరావతి ఏకైక రాజధానిగా ఉంచాలని హైకోర్టు స్పష్టమైన తీర్పు ఇచ్చినా వైకాపా సర్కార్ అమలు చేయలేదు. సుప్రీంకోర్టులో అప్పీల్ చేసింది. ఇంకా పూర్తిస్థాయి విచారణ ప్రారంభం కాలేదు. ఇప్పుడు అమరావతి అనుకూల ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత సుప్రీంకోర్టులో ఉన్న కేసుల్ని వెనక్కి తీసుకుంటే రాజధానికి ఉన్న అడ్డంకులు సగం తొలగిపోతాయి. దానికి సంబంధించి న్యాయ నిపుణులతో చర్చించి వీలైనంత త్వరగా ఆ ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉంటుంది. అలాగే రాజధాని రైతులు అమరావతిని కాపాడుకునే క్రమంలో దాడులకు గురయ్యారు. వందలాది పోలీస్ కేసులు వారు ఎదుర్కొంటున్నారు. రైతులు ఇప్పటికీ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ముందుగా ఆ కేసుల నుంచి కూడా రైతులను విముక్తుల్ని చేయాల్సి ఉంది.
మరి అమరావతి రైతులు ఇప్పుడు క్రిమినల్ కేసులు ఎన్నో ఉన్నాళ్ళనే వదిలేసింది గవర్నమెంట్. కేంద్రం కాడి నుంచి మరి ఇక్కడ సిఐడి కానీ అక్కడ సిబిఐ కానీ వాళ్ళని వదిలేసింది. మరి మా బోటి వాళ్ళని మా పొలాల కోసం మా హక్కుల కోసం పోరాడితే మా మీద ఒక్కొక్కళ్ళ మీద 20 కేసులు 24 కేసులు పెట్టించుకున్నాం. అందరం వాయిదాలకు కూడా తిరుగుతున్నాము. ఇప్పుడు అవి కూడా మేము బాబు గారి దగ్గర రిక్వెస్ట్ చేసి మరి దాన్ని ఏదో రకంగా ఒక జీవో లాంటిది ఏదైనా తీసుకొస్తారో లేకపోతే అక్కడే కోర్టుల్లోనే రిక్వెస్ట్ చేసి మరి మా అందరి మీద కేసులు కొట్టేయాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చి రాగానే చంద్రబాబు నాయుడు గారు ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందే విద్యా ప్రాతిపదికన అమరావతిలో పనులు కొనసాగించడం చాలా సంతోషకరమైన విషయంగా మేము రైతులుగా మైనార్టీ జేఏసీ కన్వీనర్గా తెలియజేస్తున్నాను. మేము ఈ ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, బాబు గారిని, అమరావతి కేసులు మా రైతుల మీద అయితే అనేక అక్రమాలతో అన్యాయంగా మా మీద ఎన్నో కేసులు బనాయించారు. ప్రస్తుతానికి ఇప్పుడు కూడా ఇంకా కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నా. ఇప్పుడే నేను కోర్టు వాయిదాకి వెళ్ళొస్తున్నాను అమరావతి కేసు. దయచేసి ప్రభుత్వం ఫామ్ అవ్వగానే అమరావతి రైతుల మీద ఉన్న కేసులు మొత్తం వెరిఫికేషన్ చేసి నిజ నిర్ధారణ కమిటీ ఒకటి వేసి వాళ్ళ మీద అక్రమంగా అన్యాయంగా ఎన్ని కేసులు అయితే ఈ ప్రభుత్వం బనాయించిందో ఆ కేసులు మొత్తాన్ని వెంటనే తొలగించాలని ముఖ్యమంత్రి గారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
చంద్రబాబు నాయకత్వంలో 2019 వరకు రాజధానిలో దాదాపు 40,000 కోట్ల రూపాయల పనులను చేపట్టారు. తెదేపా ప్రభుత్వం దిగిపోయే సమయానికి 10,000 కోట్ల రూపాయల వ్యయం చేయగా చాలా రకాల నిర్మాణాలు వివిధ దశల్లో ఉన్నాయి. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలతో పాటు అఖిల భారత సర్వీస్ అధికారుల గృహ సముదాయాలు ప్రభుత్వ ఉద్యోగులు ఉండటం కోసం రాజధానిలో నిర్మించారు. ఇవి దాదాపు 90% పూర్తయ్యాయి. సిఆర్డీఏ అధికారులు ముందుగా వీటిని పూర్తి చేసేందుకు చర్యలు చేపడుతున్నారు. ఈ భవనాల్లో అధికారులు ఉండేలా తీర్చిదిద్దుతున్నారు. అందుకు అవసరమైన మౌలిక వసతుల కల్పనపై దృష్టి సారించారు. ప్రధాన రహదారులతో ఈ భవనాలను అనుసంధానం చేసేలా రహదారులు సిద్ధం చేయాల్సి ఉంది. అలాగే రాజధానిలో కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల కోసం చంద్రబాబు హయాంలో భూములు కేటాయించారు. ఇప్పుడు వాటి నిర్మాణాలు ప్రారంభించాల్సి ఉంది. రాజధానిలో గతంలో పనులు చేపట్టిన గుత్తేదారులు వెళ్లిపోయారు. వారిని తిరిగి రప్పించి పనులను వేగవంతం చేయాలి. పెండింగ్ బిల్లులు క్లియర్ చేయాలి. చంద్రబాబు నాయకత్వంలో ఈ పనులన్నీ పూర్తవుతాయని రైతులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు.
ఈ నేపథ్యంలోనే అమరావతిలో ఏం జరుగుతోందోనన్న కుతూహలం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా నెలకొంది. దీంతో చాలా మంది రాజధాని ప్రాంతానికి వచ్చి అక్కడ జరుగుతున్న పనుల్ని చూసి వెళుతున్నారు. అమరావతి రైతులతో మాట్లాడుతున్నారు. ముఖ్యంగా రాజధాని నిర్మాణం జరిగితే కలిగే ప్రయోజనాలను ఇక్కడి రైతులు వారికి వివరిస్తున్నారు. రాజధాని పూర్తయితే కార్మికుల నుంచి సాంకేతిక నిపుణుల వరకు ఇక్కడ పనులు చేసుకోవచ్చు. అయితే జగన్ పాలనలో ఇక్కడి ప్రాంత ప్రజలు పనులు, ఉద్యోగాల కోసం ఇతర ప్రాంతాలకు వెళ్లారు. ఇప్పుడు స్థానికులు వారికి వచ్చిన పనులు, నైపుణ్యాన్ని బట్టి ఇక్కడే ఉండి సంపాదించుకోవచ్చు. అలాగే ఏదైనా వ్యాపారాలు నిర్వహించుకునే వారికి మంచి అవకాశాలు ఉన్నాయి. గతంలో రాజధాని పనులు జరిగిన సమయంలో చిరు వ్యాపారులు సైతం గౌరవంగా బతికారు. పనుల్లో వేగం పెరిగితే ఈ ప్రాంతంలో వాణిజ్య కార్యకలాపాలు ఊపందుకుంటాయి. తప్పనిసరిగా అమరావతి అభివృద్ధి ద్వారా రాష్ట్ర ప్రజలకు ఎంతో మేలు జరగనుందని అన్ని వర్గాలు చెబుతున్నాయి.
మాకు అమరావతి గురించి బాబు గారు గెలిచిండు, మాకు సంతోషం. అమరావతికి జై కొట్టడానికి వచ్చాం ఇవాళ. మళ్ళీ మాకు ఇక్కడ ప్రొక్లేన్లు పెట్టి బాగు చేస్తున్నారని చూద్దామని మాకు సంతోషం కలిగి ఇక్కడికి వచ్చాం. ఫుల్గా నమ్మకం, కాన్ఫిడెన్స్, ఫుల్ కాన్ఫిడెన్స్. ఇంకా ఆయన తప్పితే చేసేవాళ్ళు ఎవరు లేరు. ఇక.
మాది కృష్ణా జిల్లా చందర్లపాడు మండలం కొరటకల్ గ్రామం అండి. మండాది కోటేశ్వరరావు అండి. ఇక్కడ దారిలో వస్తా చూసాం, ప్రొక్లైన్లు దాదాపు 50 ప్రొక్లైన్లు దాకా పనిచేస్తున్నాయి. ఇదంతా చూడటానికి వచ్చాం మేము. మా బాబు వీళ్ళందరూ బీటెక్ చదువుతున్నారు, 10th చదువుతున్నారు, 9th చదివే వాళ్ళు ఉన్నారు. ఇంకా బాబు గారు 5 సంవత్సరాల్లో IT కంపెనీలు తీసుకొచ్చి మా పిల్లగాడికి ఇక్కడే జాబ్ చేయాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ ఎస్ఆర్ఎం అమరావతిలో నేను చేర్చాను ఈ సంవత్సరం. ఇంకా బాబు గారు IT కంపెనీలు తీసుకొచ్చి ఇంకా మన ఏరియాని బాగా డెవలప్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
అన్నిటికంటే ముందుగా విజయవాడ, గుంటూరుతో పాటు జాతీయ రహదారి నుంచి రాజధానికి సరైన రహదారులు నిర్మించాలి. రాజధాని పనులు వేగంగా జరగాలంటే ఇది తప్పనిసరి. అలాగే రాజధాని తాగునీటి అవసరాల కోసం చంద్రబాబు ప్రభుత్వం కృష్ణానదిపై వైకుంఠపురం వద్ద బ్యారేజీ నిర్మాణానికి అప్పట్లో శంకుస్థాపన చేసింది. ఆ పనుల్ని జగన్ సర్కారు నిలిపివేసింది. భవిష్యత్తులో రాజధాని నీటి అవసరాలు తీరాలంటే ఆ ప్రాజెక్టుని కూడా చేపట్టాలి. రాజధానికి నిధులు సమకూర్చుకోవటం నుంచి పనులు చేపట్టడం, పూర్తి చేయటం వరకు అన్నీ ప్రణాళికాబద్ధంగా జరగాలి. అప్పుడే జనం కోరుకున్న కలల రాజధాని అమరావతి సాకారమవుతుంది.
చెత్త తీసేస్తేనే మంచి అనేది కనిపిస్తోంది. ఇప్పుడు రాజధాని ప్రాంతంలో జరుగుతోంది అదే. చంద్రబాబు హయాంలో నిర్మించినటువంటి విశాలమైనటువంటి రహదారిని కూడా జగన్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడంతో మొత్తం అంతా కూడా చుట్టూ చెట్లు పెరిగిపోయి వాటింతా కూడా ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు జేసీబీలతో జరుగుతున్న పనుల కారణంగా ఆ రహదారి అంతా కూడా ఎంత సువిశాలమైనటువంటి రహదారులన్నీ కూడా కిలోమీటర్ల పొడవునా కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా మనం ఇక్కడ చూడవచ్చు. ఇదే తరహాలో రాజధానిలో నిర్మాణ పనులు కూడా త్వరలో ప్రారంభించేందుకు కొత్త ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. మౌలిక వసతుల కల్పనకు సంబంధించి కూడా సిఆర్డీఏ అధికార యంత్రాంగం అయితే ఇప్పటికే ఏర్పాట్లు ప్రారంభించింది. ప్రజలందరూ కూడా వచ్చి ఈ ప్రాంతంలో నివసించే విధంగా, అలాగే వ్యాపార కార్యక్రమాలు కావచ్చు, ఇతర కార్యకలాపాలు కూడా నిర్వహించేటువంటి అవకాశాలు, ఆ సౌకర్యాలను కూడా కల్పించే విధంగా కొత్త ప్రభుత్వం అన్ని రకాల చర్యలు అయితే తీసుకుంటుంది. తప్పనిసరిగా అమరావతి అతి త్వరలోనే అభివృద్ధి అవుతుంది. రాష్ట్ర ప్రజలకు మంచి రాజధాని కూడా సమకూరుతుందని చెప్పేసి కూడా ఈ ప్రాంత ప్రజలు చెప్తున్నారు. కెమెరామెన్ అలీతో పునచంద్రశేఖర్, ETV news, Amaravati.